ప్రధాని మోదీ చేతుల మీదుగా అమరావతి పునఃప్రారంభం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఐదు లక్షల మందికి పైగా వచ్చారు. ఎంతో ప్రశాంతంగా జరిగింది. మన రాష్ట్రం వాళ్లే కాకుండా పక్క రాష్ట్రాల వారు కూడా అభినందిస్తున్నారని మంత్రి నారాయణ తెలిపారు. గత ప్రభుత్వం మాపై కోపంతో, ప్రజల మీద కోపంతో నలభై ఒక్క వేల కోట్ల పనులు ఆపేసిందని, మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఇచ్చిన మాట ప్రకారం అమరావతి పునఃప్రారంభం చేసుకోవడం జరిగిందని మంత్రి నారాయణ తెలిపారు. ఈ మేరకు ఆయన యాభై మూడవ డివిజన్లో మీడియాతో మాట్లాడారు. అమరావతి పునఃప్రారంభానికి యాభై వేల కోట్ల పనులకు ఎల్ వన్ కూడా ఇచ్చేశామని, రానున్న మూడేళ్లలో ఐదు కోట్ల మంది ప్రజలకు చక్కటి రాజధానిని పూర్తి చేసి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మంత్రి స్పష్టం చేశారు. మంత్రితో పాటు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు.
అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైందో నిన్న భారత ప్రధాని గారు వచ్చారు. చాలా బ్రహ్మాండంగా సభ జరిగింది. ఐదు లక్షల పైగా యాక్చువల్గా ప్రజలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ వచ్చారు. ఎంతో ప్రింట్ ఆఫ్ సైలెంట్, బహుశా నేను చూసిన సభలు ఎప్పుడు ఇలా జరగల. చాలా ప్రింట్ ఆఫ్ సైలెంట్గా ప్రశాంతంగా ఎంతో ఇదిగా జరిగింది. ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఈ యొక్క వర్క్స్ ఏదైతే ఉన్నాయో నిన్న వాటికి పునఃప్రారంభం జరిగింది. పునఃప్రారంభం, శంకుస్థాపన కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ప్రధాని చేతుల మీద శంకుస్థాపన జరిగింది. అయితే గత ప్రభుత్వం మా మీద కోపంతో, ప్రజల మీద కోపంతో ఆ నలభై ఒక్క వేల కోట్ల పని ఆపేసింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని ఎలక్షన్ ముందు మాట ఇచ్చాం. మాట ప్రకారమే టెండర్లన్నీ యాభై వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలిచి వాళ్ళకి ఎల్ వన్ ఇచ్చేసాము. వాళ్ళంతా దానికి కావాల్సిన ఏర్పాట్లను చేసుకున్నారు. నిన్న ఏదైతే యాక్చువల్గా ఈ యొక్క పునఃప్రారంభం జరిగిందో, జరిగిన వెంటనే అందరూ వర్క్ స్టార్ట్ చేశారు. రాబోయే మూడు సంవత్సరాల్లో రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి యాక్చువల్గా ఒక చక్కటి రాజధాని ఇవ్వటం జరుగుతుంది.
Hi Nellore, please subscribe to N three T V.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.